ముందుగా కథ ఆరు నెలలు ముందుకు వెళ్ళింది. బాగీకి నెలలు నిండి ఇంకా పది రోజుల డెలివరీ అని చూపిస్తున్నారు ఈ సి ఇప్పుడు. ఇంకా అప్పుడు బాగీకి ఎక్సర్సైజ్ చేపిస్తూ ఉంటాడు యోగా అమరేంద్ర. ఇంకా బాగీ అయితే ఆయాసపడుతూ చేస్తూ ఉంటుంది. చేయలేనండి అని చెప్పి. లేదు నువ్వు చేయాలి, ఎందుకంటే పది రోజుల్లో నీకు డెలివరీ ఉంది, అది ఫ్రీగా అవ్వాలన్నా నువ్వు హెల్తీగా ఉండి పుట్టబోయే baby కూడా హెల్తీగా ఉండాలంటే నువ్వు ఇప్పుడు ఎక్సర్సైజ్ అన్నీ చేస్తేనే హెల్తీగా ఉంటావు, చాలా ఇదిగా కూడా అవుతుంది డెలివరీ, ఏది ఏది ఇబ్బంది కలగకుండా అని చెప్పి అమరేంద్ర చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు బాగి నేను ఎందుకండి చేయను, ఇప్పుడు ఇంత వెయిట్తో ఉండి ఇంకా చేయలేకపోతున్నాను కదా అని చెప్పి అంటే, లేదు చేయాల్సిందే అని చెప్పి యోగా ఎక్సర్సైజ్ అన్నీ చేపిస్తూ ఉంటాడు మ్యాట్ వేసి. ఇంకా బాగా ఇష్టం లేకపోయినా తప్పదని చెప్పి చేస్తూ ఉంటుంది ఎక్సర్సైజ్లు అన్నీ కూడాను. ఇంకా అప్పుడే అక్కడికి పిల్లలు అందరూ వస్తారు. ఏం చేపిస్తున్నారు నాన్న అనుకొని అన్న వెంటనే నాన్న అన్న వెంటనే ఇంకా బాగీకి ఎక్సర్సైజ్ చేపిస్తున్నాను అనుకొని అంటారు. ఎందుకు అంటే తనకి పది రోజుల్లో డెలివరీ ఉంది కదా, ఇప్పుడు చేయించాలి, అప్పుడే హెల్తీగా మీ చెల్లి కూడా పుడుతుంది, బాగీ కూడా హెల్తీగా ఉంటుంది అంటే, ఎందుకు నాన్న పుట్ట పొట్టలో ఉన్న babyకి ఎక్సర్సైజ్లు ఎందుకు అనుకొని అన్న వెంటనే ఇంకా అమరేంద్ర ఇలా అంటూ ఉంటాడు, మీకు మీరు కూడా మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు మీ అమ్మతో పాటు కూడా ఈ ఎక్సర్సైజ్లు అన్నీ చేయించాను, అందుకే ఇప్పుడు మీరు హెల్తీగా పుట్టారు, ఇప్పుడు ఏ ప్రాబ్లం లేకుండా అందుకని చెప్పి మీ చెల్లి కూడా అలా హెల్తీగా మీలాగే ఉండాలంటే ఎక్సర్సైజ్ చేయాలి తప్పనిసరి అని చెప్పి అమరేంద్ర అంటూ ఉంటాడు. అప్పుడు అంజలి ఇలా అంటూ ఉంటుంది, మేము పుట్టిన తర్వాత ఎక్స్ ఎక్సర్సైజ్కి డిసిప్లిన్కి బలైపోతున్నాం, మా చెల్లి పుట్టకుండానే ఎక్సర్సైజులకి ఈ పొట్టలో ఉండే ఈ డిసిప్లిన్ కూడా పాపం ఎంత బాధపడుతుందో ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా బాగి ఇలా వంగి అంజు దగ్గర అంటూ ఉంటుంది, అంజలి నువ్వు మనసులో అనుకోవాల్సిన అన్నీ బయట అనేసావు, ఒకసారి చూడు అనుకొని అన్న వెంటనే ఇంకా అవునా అనుకొని ఇలా చూసిన వెంటనే అమరేంద్ర ఇలా చూస్తూ ఉంటాడు సీరియస్గా. అప్పుడు మిగతా వాళ్ళు అమ్ము, ఆనంద్, ఆకాష్ వీళ్ళందరూ కూడా ఇంకా అయిపోయింది ఇప్పుడు అంజలిని నాన్న దగ్గర అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా అంజలి ఇలా సైలెంట్గా ఇలా బుర్ర పైకెత్తి చూస్తూ ఉంటుంది వాళ్ళ నాన్నే. ఇంకా అమరు నిన్ను అనుకొని ఇంకా ఆట పట్టిస్తూ తను పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంకా అంజలి అయితే పడగెడుతూ ఉంటుంది, పట్టుకోండి నాన్న, వద్దు నాన్న, ఏం చేయొద్దు అనుకొని. ఇంకా పిల్లలందరూ కూడా నవ్వుతూ ఇదంతా ఆనందంగా ఉంటారు. బాగి కూడా వదిలేయండి అంజలిని, ఏం చేయొద్దండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమి అనుకొని ఇంకా వాళ్ళందరూ ఆనందం బయట నుంచి ఇంకా మనోహరి చూసి తెగ కోపంతో ఉక్రోషంతో ఇదైపోతూ ఉంటుంది. నేను ఎంత ఇదిగా ట్రై చేసినా ఈ బాగి మాత్రం చనిపోలేదు, ఇప్పుడేమో వీళ్ళ ఆనందమైన ఫ్యామిలీని చూడాల్సి వస్తుంది. నేను అరుంధతిని కూడా చూశాను, ఇప్పుడు ఈ బాగిని కూడా ప్రెగ్నెంట్ అయ్యి వాళ్ళ పిల్లల్ని కూడా చూడాల్సి వస్తుంది అని చెప్పి ఇంకా బయట ఉన్న ఆ బాల్కనీలోకి వెళ్ళి చేయని రాడ్ గోడకేసి ఎలా కొట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి యాదమ్మ వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఇంకా నువ్వు నీకు ఒక సుమతి శతకం చెప్తాను విను అంటే, నాకు తెలుసు నేను స్కూల్లో ఉన్నప్పుడు చదువుకున్నాను ఎందుకు అనుకుని అంటూ ఉంటుంది. ఎందుకు ఇంకా లేట్ చేస్తున్నారు, ఆ baby పుట్టకుండా ఎలాగైనా ఆపాలి మనం, ఏదైనా చెయ్యి మనోహరి అని చెప్పి అంటూ ఉంటుంది. మనం ఇప్పటి వరకు ఎన్ని చేసాం అయినా సరే బతికేసింది కదా baby, ఇంకా బాగీ కూడా ఇంకేం చేయమంటావు చంబా చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. మనోహరి అయితే మాత్రం నీకు ఇదివరకే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఆ baby కానీ పుట్టిందంటే మన ముగ్గురికి యమపాసమై ఉంటుంది, మన ముగ్గురిని చంపే వరకు ఊరుకోదు అని చెప్పి చెప్తూ ఉంటుంది ఆ సంబ అయితే మాత్రం. అయితే మాత్రం ఏం చేయమంటావు చెప్పు, నువ్వే ఎన్ని ప్లాన్లు వేసావు నీకు కూడా తెలుసు కదా, ఇన్ని రోజులు బట్టి అయినా సరే ఏం జరిగింది అనుకొని అంటూ ఉంటుంది. ఇంకా మనోహరి అయితే మాత్రం లేదు ఆ రణవీర్కి చెప్పు, ఆ రణవీర్ హెల్ప్ తీసుకొని ఏదైనా మళ్ళీ కొత్త ప్లాన్ వేయి, ఎలాగైనా సరే ఇప్పుడు మనం చేయాల్సిందే, ఇంకా దాన్ని నాశనం చేసేయకపోతే మాత్రం మన ముగ్గురం బలైపోతాం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా చంబా అయితే మాత్రం ఇంకా వాళ్ళు ముగ్గురు కలిపి ఇద్దరు కలిపి రణవీర్ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇంకా బాగి వాళ్ళ అక్క ఫోటో చూస్తూ రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా అంజలి గీసిన ఆ పాప ఫోటో కూడా చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది, తన నీ నుదుటు, నీ బుగ్గలు, నీ కళ్ళు, చేప కళ్ళు ఇవన్నీ ఇలాగే ఉండి నువ్వు పుడతావా, ఎంత అందంగా ఉన్నావో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా కూతురికి తల్లికి కూడా అనుబంధం ఎలా ఉంటుందో నాకు తెలుసుకోవాలని ఉంది, నువ్వు ఎప్పుడు పుడతావు, ఇంత అందంగానే పుడతావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా పాపతో మాత్రం ఆ ఫోటో చూసి తెగ మైమరిచిపోయి అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకప్పుడే ఇంకా మీ నాన్న చేసిన ఈ ఎక్సర్సైజ్లకి నేను ఈ వాకింగ్కి కూడా చాలా అలసటగా ఉంది, కొంతసేపు కూర్చొని అప్పుడు మాట్లాడతాను నీతో అని చెప్పి ఇలా బెడ్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా కాలు బెడ్కి ఉన్న కోడికి తగిలి వెంటనే ఇలా పడిపోబోతుంది, పొట్టతో పాటు తన ముందుకి ఇలాగా జారి బెడ్ మీద పడిపోబోతుంది. ఇంకా అప్పుడే జాగ్రత్త అమ్మ అని చెప్పి మాటలు వినబడతాయి ప కడుపులో ఉన్న బేబీవి. ఇంకా బాగి ఒకేసారి షాక్ అయ్యి ఎవరు పిలిచారు, అంజలి నువ్వేనా నువ్వేనా అనుకుని అరుస్తూ ఉంటుంది. ఇంకా అమరు వంటగదిలోంచి పరిగెట్టుకుని వచ్చి ఏం జరిగింది, ఎందుకు పిలుస్తున్నా అంజలి అంటే, అంజలి నన్ను పిలిచింది అనిపించింది, లేదు వాళ్ళందరూ రెడీ అవుతున్నారు పిల్లలు, నేను కూడా వంట చేస్తున్నాను పిల్లలు క్యారేజ్ కట్టడానికి అనుకుని అంటే, ఇప్పుడు నేను ఇలాగ స్లిప్ అయి పడిపోబోయానండి అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. ఇలా కాలు తన్నుకోలేగా వద్దు బాగి జాగ్రత్త అనుకో చెప్తే, అప్పుడే నాకు వినిపించిందండి అమ్మ జాగ్రత్త అనుకొని ఎవరితో మాట అనుకొని అన్నవంటే అదంతా నీ భ్రమ అయి ఉంటుంది అంటే, కాదు అండి నిజమేనండి అనుకుని అంటది. ఇంకా అమర్ బాగి బాధ చూడలేక సరే నేను నమ్ముతున్నాను, ఎవరో పిలిచారు నీకు అది అనిపించింది అని చెప్పి అంటూ ఉంటాడు. సరే నేను పొయ్యి మీద పాలు పెట్టాను, పిల్లలకి టైం అవుతుంది, నేను వెళ్ళి క్యారేజ్ కట్టాలని చెప్పి ఇంకా అమర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా బాగి అయితే మాత్రం అక్క ఇదంతా నువ్వేనా చెప్తుంది నాకు, నాకు జాగ్రత్తగా ఉండమని కూడా నువ్వే చెప్తున్నావా, ఈ పైలోకం నుంచి అంతా చూస్తూనే ఉన్నావా అక్క అని చెప్పి కింద నుంచి అరుస్తూ ఉంటే పైనుంచి అరుంధతి అవును చెల్లి అనుకొని అరుస్తూ ఉంటుంది. ఇంకా నేను ఎలాగైనా సరే నా చెల్లి దగ్గరికి పుట్టబోయే బిడ్డ వరకు నేను అక్కడే ఉండాలనుకొని తనకు చేతికున్న రింగుని ధూమ్ తత అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ ఏమి జరగదు. చెల్లి చెల్లి అనుకొని పైనుంచి అరుస్తూ ఉంటుంది. కింద నుంచి బాగి అక్క ఎప్పుడు వస్తావు అక్క, ఎప్పుడు పుడతా నా పాప కింద అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా ధూమ్ తత అన్న వెంటనే కూడా ఎంతకీ అవదు, ఏం జరిగిందని ఆలోచిస్తే నారద మహర్షి అక్కడికి వచ్చి ఏంటి నువ్వు ఇంకా దేవకన్య ఇంద్రుడి కూతురు ఇక్కడే ఉన్నావు, యమలోకంలో ఇన్ని రోజులు ఉండకూడదు కదా అంటే, ఇంకా అరుంధతి మొత్తం నిజం చెప్పేస్తుంది. నేను ఏమీ దేవకన్యని కాదు, ఇంద్రుడి కూతుర్ని కూడా కాదు, నేను మామూలు మానవని చనిపోయి ఇక్కడికి వచ్చానంటే చూసిన ఆ రోజు షాక్ అయిపోతాడు. అదేంటి ఏం చెప్తున్నావు నువ్వు, అసలు ఇన్ని రోజులు యమలోకంలో ఎవరు ఉండరు కదా అని చెప్పి అన్న వెంటనే ఇంకా ఏమో నాకు తెలీదు, వాళ్ళు మీకు అబద్ధం చెప్తున్నారని చెప్పేసి అన్న వెంటనే ఆరాధన అంటాడు. ఏదో తప్పు జరిగి ఉంటుంది, అందుకే నువ్వు ఇన్ని రోజులు ఇక్కడ ఉండగలిగావు అని చెప్పేసి అన్న వెంటనే ఇంకా అరుంధతి ఆలోచనలో పడుతుంది. ఏంటి ఏం తప్పు అని చెప్పి అప్పుడు గుర్తుకొస్తాయి, యమలోకంలో చిన్న తప్పుదం వల్ల నువ్వు ఇలా ఇక్కడికి వచ్చావు, అందుకే మేము ఇదంతా చేయాల్సి వస్తుంది అని చెప్పి అన్న మాటలు గుర్తుకొచ్చి, అంటే ఏదో జరిగింది నేను చనిపోవడానికి కారణం, అందుకని చెప్పి ఇలా నారద మహర్షి కూడా ఇలా అంటున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అరుంధతి అయితే మాత్రం. అక్కడ చంబ ఇంకా మనోహర్ ఇద్దరు కలిపి రణవీర్ ఇంటికి వెళ్తారు. నువ్వు ఏదైనా ప్లాన్ వేసి చంపు బాగిన అన్న వెంటనే నేనేం చేయను, ఇంకా మీకు ఏది హెల్ప్ కూడా చేయను, నేను కలకత్తా నుంచి వచ్చి నా కూతురు ఎతకడానికి గురించి అంటే ఇంకా మనోహర్ అంటూ ఉంటుంది, నీ కూతురు దొరకలేదు కదా, నువ్వు ఇప్పుడు అప్పుల పాలు అయిపోయి ఉన్నావు, ఇక్కడ ఉన్నది ఇప్పుడు జీరోగా ఉన్నావు, ఏం చేయగలవు, నువ్వు మాకు హెల్ప్ చేస్తేనే ఏదైనా అవుతుందంటే నేను ఏం హెల్ప్ చేయను, నువ్వు నాకు హెల్ప్ చేస్తావని అంత అబద్ధం చెప్పావు కదా. ఇంకా మనోహర్తో అంటూ ఉంటాడు రణవీర్, నువ్వు నా కూతురు వెతకడంలో హెల్ప్ చేస్తా అన్నావు, కానీ ఇదంతా అబద్ధం కదా, నీ పని అవ్వాలని చెప్పి ఆ భాగ్యం చంపితే నీ పని జరుగుతుందని చెప్పే కదా నువ్వు ఇదంతా చేసావు, నువ్వేమి నాకు వెతకవు కదా నా కూతుర్ని కూడా అనుకుని అంటే అవును నేనంతా ఇదంతా నేను అబద్ధం చెప్పాను, నీ కూతుర్ని ఎతుకుతానని చెప్పాను, భాగ్యని చంపేస్తే నా పని క్లియర్ అయిపోతుంది కదా, నేను అమర్కి దగ్గర వచ్చానని చెప్పి చెప్పాను, కానీ అది ఏం జరగలేదు కదా, ఇప్పుడు నువ్వు మళ్ళీ ఏదో ఒక ప్లాన్ వేసా భాగ్యని ఏదైనా చెయ్యి అనుకుని అంటూ ఉంటుంది మనోహరి అయితే మాత్రం. నేను ఇంక ఇప్పుడు ఏమీ హెల్ప్ చేయను, నేను నా కూతుర్ని ఎత్తుకోవాలి, అక్కడ కోర్టులో నా ఆస్తులను జప్తు అయిపోయేలాగా ఉన్నాయని చెప్పి అన్న వెంటనే ఇంకా మనోహరిలా అంటూ ఉంటుంది, ఆ పుట్టబోయే బిడ్డ బయటకు వచ్చిందంటే మన ముగ్గురికి యమపాసం అవుతుంది, చెప్పు చంబా అనుకుని అన్న వెంటనే అవును రణవీర్ మన ముగ్గురికి ప్రాణాపాయమే భూమి మీదకి వచ్చిందంటే ఆ బిడ్డ అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే ఏదో ఒకటి చేద్దామని చెప్పి అనుకుంటూ ఉంటారు ముగ్గురు కలిపి. రాబోయే episode. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you. Please subscribe.